Hi hi everyone, welcome to Innovative Housewife vlog. I hope అందరూ బాగున్నారని అనుకుంటూ ఈ వీడియో వచ్చేసి ఖాళీ అయిన కార్డ్బోర్డ్ బాక్స్ని ఎలా కొత్తగా మార్చి యూజ్ చేసుకునే ఐడియాస్ అనేది షేర్ చేశాను. సో లేట్ చేయకుండా అవేంటో చూసేద్దాం. ఐడియా నెంబర్ వన్, ఈ ఐడియా కోసం కాస్త పొడవుగా ఉన్న ఏదైనా కార్డ్బోర్డ్ బాక్స్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న కార్డ్బోర్డ్ బాక్స్ ఒక సైడ్ ఓపెన్ లాగా ఉంటుంది, కొన్నిటికైతే పైన ఓపెన్ లాగా ఉంటుంది. అలా మనకి ఎటువైపు వైపు ఓపెన్ లాగా ఉంటే అటువైపు కంప్లీట్గా క్లోజ్ అయ్యేలాగా ప్లాస్టర్తో అతికించుకోవాలి. ఇలా అతికించుకున్న తర్వాత ఆ బాక్స్ ఒక సైడ్ కార్నర్లో నాలుగు ఇంచుల దగ్గర చిన్న గుర్తు అనేది పెట్టుకోవాలి. ఇలా గుర్తు పెట్టుకున్న దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ సైడ్లో కూడా నాలుగు ఇంచుల దగ్గర చిన్న గుర్తు అనేది పెట్టుకొని ఇప్పుడు ఈ రెండు గుర్తులను కలుపుకుంటూ ఇలా క్రాస్లుగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది ఒకవైపు మాత్రమే అనమాట. ఇంకా బాక్స్ మూడు వైపులా ఉంది కాబట్టి సో మిగిలిన మూడు వైపులు కూడా ఒకే కొలతలో అంటే నాలుగు ఇంచుల దగ్గర గుర్తు పెట్టుకోవాలి. ఈ బాక్స్కి రెండు వైపులా క్రాస్గా అలానే మిగిలిన రెండు వైపులు ఇలా స్ట్రైట్గా వచ్చేలాగా డ్రా చేసుకోవాలన్నమాట. తర్వాత డ్రా చేసినట్లుగానే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చూసుకున్నట్లయితే ఒక బాక్స్ని మనం రెండు భాగాలుగా కట్ చేసుకున్నాం కదా. సో ఇక్కడ మనం ఇలా స్లాంట్గా డ్రా చేసాం కదా, అది కూడా చూడండి ఎంత ఎగ్జాక్ట్గా ఉందో. అంటే మనం ఫస్ట్ ఒక గుర్తు అనేది పెట్టుకున్నాం కాబట్టి ఇలా నీట్గా అయితే వస్తుంది. ఇంకా ఇలా కట్ చేసిన ఈ రెండు పీసులు అనేది వేడి విడివిడిగా లేకుండా ఒకే పీస్ లాగా ఉండటం కోసము ఈ రెండింటిని దగ్గరికి ఇలా పెట్టేసి ఏదైనా ప్లాస్టర్తో అతికించుకోవాలి. జస్ట్ రెండు మూడు చోట్ల మనం అతికించుకుంటే అది దగ్గరగా అయిపోతుంది అనమాట. తర్వాత ఈ బాక్స్ కొంచెం పల్చగా ఉంది కాబట్టి సో బేస్ కొంచెం స్ట్రాంగ్గా ఉండటం కోసం వేరే ఏదైనా ఒక కార్డ్బోర్డ్ని ఈ బాక్స్ సైజుకు సరిపోయేటట్లుగా కట్ చేసుకుని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఫెవికాల్ని అప్లై చేసి ఈ బాక్స్ కింద వైపున ఇలా అతికించుకోవాలి. ఇలా అతికించుకున్న తర్వాత ఈ బాక్స్కి బయట వైపున లెటర్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో అది కంప్లీట్గా కవర్ అయ్యేటట్లుగా ఏదైనా ఒక క్రాఫ్ట్ పేపర్ని కానీ క్లాత్ని అయినా సరే మనకి ఇలా క్రాస్గా ఉండేటట్టుగా కట్ చేసుకొని నీట్గా అలా అతికించుకోవాలి. సో ఇలా అతికించిన తర్వాత చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా సింపుల్గా ఒక మల్టీ ఆర్గనైజర్ రెడీ అయిపోయింది. సో దీనిని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. పిల్లల ఎస్పెషల్లీ పిల్లల కోసం అయితే కొన్ని వస్తువులు మనం ఎంత సర్దినా సరే గజిబిజిగా అయిపోతూ ఉంటే వాళ్ళు తీసేటప్పుడు పెట్టేటప్పుడు, సో అలాంటి వాటిని అంటే లైక్ పెన్సిల్స్ బాక్సెస్లో ఇంకా colour pencils, crayons, colour pencils ఇలాంటి ప్యాకెట్స్ చాలా ఉంటూ ఉంటాయి. సో వాటిని మనం ఎంత సర్దినా సరే ఎన్నిసార్లు సర్దినా సరే గజిబిజిగా అయిపోతూనే ఉంటాయి. కాబట్టి వాటిని ఇలాంటి ఆర్గనైజర్లో సర్దటం వల్ల కాస్త గజిబిజి అన్నది తగ్గుతుంది. ఇంకా అలానే కాకుండా మనం డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా చక్కగా ఈ ఆర్గనైజర్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక సైడ్ ఇలాంటి ఫేస్కు రాసుకునే క్రీమ్స్, ఇంకొక సైడ్ మన పర్ఫ్యూమ్స్, ఇంకా టాల్కమ్ పౌడర్ ఇలాంటివి అయితే చాలా ఉంటాయి. సో వాటిని ఇలాగ ఐటమ్ వైజ్ సాగ్రిగేట్ చేసుకుని కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఒక ఎంటీ బాక్స్ని ఎలాంటి ఒక ఆర్గనైజర్ లాగా రెడీ చేసాం. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. ఐడియా నెంబర్ టూ, మనం బయటకు వెళ్ళి ఏది కొన్నా లేకపోతే షాపింగ్కి వెళ్ళినప్పుడైనా సరే ఇలాంటి హ్యాండిల్ ఉన్న బ్యాగ్స్ అయితే ఇస్తుంటారు. సో ఇలాంటివి అయితే చాలానే ఉంటూ ఉంటాయి ఇంట్లో. సో వీటిని ఆర్గనైజ్ చేసేది ఐడియా అనమాట. అది ఏంటంటే ఫస్ట్ వచ్చేసేసి బ్యాగ్ని రెండు మడతలు వేసుకోవాలి. మడతలు వేసిన తర్వాత హ్యాండిల్ వైపు కాకుండా దానికి ఆపోజిట్ సైడ్లో నుంచి ఇలా లోపలికి మడుచుకుంటూ వచ్చిన తర్వాత ఈ హ్యాండిల్ ఉంది కదా, సో దానిని ఇలా ఒకసారి కానీ రెండు సార్లు కానీ, హ్యాండిల్ ఎక్కువ ఉన్నట్లయితే రెండు సార్లు తిప్పుకోవాలి. అదే కొంచెంగా హ్యాండిల్ ఉన్నట్లయితే ఒక్కసారి తిప్పుకొని ఇలా లోపల నుంచి అంటే బ్యాండ్ వేసినట్లుగా ఈ హ్యాండిల్ని తిప్పినట్లయితే అది అలా లాక్ అయిపోతుంది అనమాట.
ఇలా చేయటం వల్ల మనకి తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బ్యాగులు అనేది చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఒక బ్యాగ్ తీసినప్పుడు మరొక బ్యాగ్ ఊడిపోకుండా ఉంటుందన్నమాట ఇలాంటి ఈ చిన్న ఐడియాని యూజ్ చేయటం వల్ల. సో ఇలానే మిగిలిన వాటన్నిటిని కూడా మనం ఇదే ప్రాసెస్లో మడత పెట్టుకున్న తర్వాత ఏదైనా ఒక కవర్లో కానీ లేదా ఏదైనా ఒక బ్యాగ్లో కానీ లేకపోతే ఇలాంటి ఒక ఆర్గనైజర్ అనమాట. ఇది నేనైతే క్లాత్ బ్యాగ్తో చేసిన ఆర్గనైజర్ అనమాట. సో ఇలాంటి వాటిలోనైనా సరే మనము ఈ బ్యాగ్స్ అనేది చక్కగా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎన్ని బ్యాగ్స్ని తక్కువ ప్లేస్లోనే మనం ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాము. సో ఈ చిన్న ఐడియాని యూజ్ చేసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇలాంటి బ్యాగ్స్ని ఫోల్డ్ చేసి చక్కగా ఆర్గనైజ్ చేసుకోవడానికి. ఐడియా నెంబర్ త్రీ, ఇదైతే ఐడియా అని కాదు, మనీ సేవింగ్ టిప్ అని చెప్పుకోవచ్చు. సో అదేంటంటే కొత్తగా మనం చీర కొన్నా లేకపోతే డ్రెస్ ఏదైనా కొన్నప్పుడు ఇలాంటి ఒక రోల్ ఉన్నట్లయితే మన మనీ హాఫ్ అయితే సేవ్ అవుతుంది. సో అది ఎలా అంటే ఇది ఇది వచ్చేసి హెమ్మింగ్ టేప్ అనమాట. సో దీనిని ఎలా యూజ్ చేసుకోవాలి అంటే మనం ఏదైనా కొత్తగా చీర కానీ చున్నీ కానీ కుట్టించాలి అని అనుకున్న టైంలో ఆ అంచులు అంటే అంటే చీర అంచు కానీ డ్రెస్ అంచు కానీ కరెక్ట్గా ఉండేటట్లుగా కట్ చేసుకోవాలి. ఎడ్జ్లు ఏదైనా ఎక్కువ తక్కువగా ఉన్నా కరెక్ట్గా ఉండేటట్లుగా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక వైపున ఈ టేప్ అనేది పెట్టి దానిపైన మన క్లాత్ అనేది ఇలా కనిపించకుండా, అంటే టేప్ అనేది కనిపించకుండా ఈ క్లాత్ అనేది కప్పివేయాలన్నమాట. ఇలా కప్పిన తర్వాత ఐరన్ బాక్స్ని కొంచెం సేపు హీట్ చేసి ఈ క్లాత్ పైన పెట్టి మనం జస్ట్ ఇలా ఐరన్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయటం వలన మనం అంచులు కుట్టకుండానే కుట్టినట్లుగా అయిపోతుంది. అసలు కుట్టు కూడా కనిపించదు అనమాట. అంటే ఇక్కడ మనం కుట్టేం వేయలేదు, జస్ట్ ఐరన్ చేసాం. సో ఐరన్ ఫోల్డింగ్ మాత్రమే కనిపిస్తుంది అనమాట. ఇంకా మనకి అంచులు అనేది కొంచెం కూడా పైకి కనిపించకుండా ఉంటుంది, ఎందుకంటే మనం లోపలికి పెట్టేసి మడత పెట్టి ఐరన్ చేసాం కాబట్టి. సో అది అలా లాక్ అయిపోతుంది, అంటే మనం కుట్టకుండానే కుట్టినట్లుగా అయిపోతుంది అనమాట. ఇక్కడ క్లియర్గా కూడా చూడొచ్చు అనమాట. అసలు నేను ఎంత కొంచెం ఇలా లాగుతున్నా సరే అదేమీ బయటికి రాకుండా అలా అలాగా లాక్ అయిపోయింది. ఇంకా ఇలానే మిగిలిన చున్నీ మొత్తాన్ని కూడా సేమ్ ఇలానే మనము ఫోల్డింగ్ చేసి, అంటే మనం ఫోల్డింగ్ అనేది జాగ్రత్తగా చేయాలి, మనం చేసుకున్న ఫోల్డింగ్లోనే ఉంటుంది క్లాత్ బయటకు వస్తుందా లేదా అనేది. సో ఇలాంటి టేప్ను వాడటం వలన చీర అంచులు కానీ లేకపోతే డ్రెస్కి అంచులు కానీ కుట్టడానికి పెట్టే అమౌంట్ అనేది మనం చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా మనకి ఏదైనా క్లాత్ ఎక్కడైనా చినిగిపోయినా సరే, డ్రెస్ వేసుకున్న డ్రెస్ కానీ చీర కానీ చినిగిపోయినట్లయితే సో అలా చినిగిన ప్లేస్లో కూడా ఈ టేప్ అనేది చక్కగా యూస్ చేసుకోవచ్చు. సో అది ఎలా అంటే ఇలా క్లాత్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది నెట్ క్లాత్ చినిగిందనమాట. సో ఇలా చినిగిన దాని దగ్గర ఈ టేప్ని కొంచెం కట్ చేసుకోవాలి, దీనిపైన సేమ్ క్లాత్ అనేది పెట్టి ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేయటం వల్ల సేమ్ క్లాతే కాబట్టి మనకి పెద్దగా ఇబ్బంది కూడా ఉండదు, అలానే చినిగింది కూడా కవర్ అయిపోతుంది కాబట్టి మన ప్రాబ్లమ్కి సొల్యూషన్ దొరుకుతుంది. సో ఇలా ఒక టేప్ని యూస్ చేసి రెండు విధాలుగా, ఒకటి మనీ సేవింగ్ టిప్, అలానే మన ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనమాట. ఇలా ఎప్పుడైనా కొంచెం అంత చిరిగినప్పుడు మనకి కాస్త బాధ కలుగుతుంది అనమాట, అరే చినిగిపోయింది డ్రెస్ అని. అలాంటి టైంలో ఇలాంటి ఒక హెమ్మింగ్ టేప్ ఉండటం వల్ల మన ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ దొరుకుతుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి ఇలాంటి హెమ్మింగ్ టేప్ని యూజ్ చేసి కట్ అయిన వాటిని మళ్ళీ అతికించడానికి.
ఐడియా నెంబర్ ఫోర్, ఇలాంటి ఖాళీగా ఉన్న బాక్స్ని ఒక మల్టీ ఆర్గనైజర్ లాగా చక్కగా రెడీ చేసి యూజ్ చేసుకోవచ్చు. దానికోసం మనం తీసుకున్న బాక్స్కి ఎక్స్ట్రాగా ఉన్న వాటిని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూసుకున్నట్లయితే ఈ బాక్స్ కొంచెం పల్చగా ఉందన్నమాట. సో దానికోసం మనం ఏదైనా వేరే ఒక కార్డ్బోర్డ్ బాక్స్ అనేది తీసుకోవాలి, లేకపోతే ఇలాంటి ప్యాకింగ్ రోల్ అయినా సరే తీసుకోవచ్చు. నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది కాబట్టి నేను ఇది తీసుకున్న, పర్టికులర్గా ఇదే తీసుకోవాలని ఏమీ రూల్ లేదు. సో మన దగ్గర ఏది ఉంటే అది. ఈ తీసుకున్న మనం రోల్ని బాక్స్కి సైజు సరిపోయేటట్లుగా చిన్న గుర్తు అనేది పెట్టుకోవాలి. గుర్తు పెట్టుకొని అలానే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం కాస్త ఎక్స్ట్రాగా ఉందన్నమాట. అంటే మనం తీసుకున్న బాక్స్ కంటే కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి ఇలాగా బాక్స్ సైజుకి సరిపోయేటట్లుగా ఇలా గుర్తు అనేది పెట్టుకొని అలానే కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం బాక్స్కి ఒక వైపు మాత్రమే కట్ చేసుకున్నాం, ఇంకా మిగిలిన మూడు వైపులకు ఉంది కదా. సో అలా ఆ మూడు వైపులు కూడా సరిపోయేటట్లుగా, అంటే ఈ కార్డ్బోర్డ్ రోల్ని ఈ కరెక్ట్గా బాక్స్ హైట్కి సరిపోయేటట్లుగా ఇలా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఫెవికాల్ని అప్లై చేసి బాక్స్ లోపల వైపున అతికించుకోవాలి. ఇలా ఒకవైపు అతికించుకున్నాం కదా, సో మిగిలిన మూడు వైపులు కూడా ఇలానే ఫెవికాల్ని అప్లై చేసి అతికించుకున్న తర్వాత చూసుకున్నట్లయితే నేను కింద వైపున కూడా ఈ బాక్స్కి కింద వైపున కూడా, అంటే ఆ బాక్స్ కనిపించకుండా సో అంతా యూనిక్గా ఉండాలి అని కింద వైపున కూడా ఈ కార్డ్బోర్డ్ రోల్ అనేది ఈ బాక్స్ సైజ్ వరకు కట్ చేసుకొని అతికించుకున్నాను. ఇలా అతికించుకున్న తర్వాత ఈ బాక్స్కి ఇప్పుడు బయట వైపున, ఇప్పుడంతా మనం లోపల మాత్రమే చేసాం కదా, సో బయట వైపున కూడా సేమ్ ఇదే ప్రాసెస్లోనే బాక్స్ సైజ్ వరకు కట్ చేసుకొని ఫెవికాల్ని అప్లై చేసుకొని ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ బాక్స్ని చూసుకున్నట్లయితే ఒక యూనిఫామ్గా ఉంది, అంటే అన్ని వైపులా ఒకేలాగా ఉంది, అలానే లోపల కూడా ఒకేలాగా ఉంది. కాబట్టి కొంచెం కొత్తగా ఉండడం కోసం, ఎప్పుడూలా పెయింట్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండడం కోసం నాలుగు వైపులా నాలుగు డిఫరెంట్ కలర్స్తో పెయింట్ అనేది వేశాను. అలానే లోపల మాత్రం ఒకే కలర్ వేసాను, అది మనకి విజిబుల్గా ఉండదు కాబట్టి. అంతే, చాలా అంటే చాలా సింపుల్గా ఒక మల్టీ ఆర్గనైజర్ రెడీ అయిపోయింది. సో ఇది స్క్వేర్గా ఉంది కాబట్టి మనం టేబుల్ పైన కానీ హాల్లో కానీ పిల్లలు వర్క్ చేసుకునే వర్కింగ్ టేబుల్ పైన కానీ మనకైనా సరే ఇలాంటి పెన్నులో పెట్టుకునే ఒక స్టాండ్ చక్కగా రెడీ అయిపోయింది. సో దీనిని ఇలా పర్టికులర్గా స్టాండ్ లానే కాకుండా ఇంకా మనము ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనేది పెట్టేసుకొని మనం ఒక ఫ్లవర్ వేస్ లాగా కూడా మనం చక్కగా షోకేస్లో పెట్టుకోవచ్చు అనమాట. మనకు నచ్చిన కలర్స్ ఒకవైపు కొన్ని రోజులు ఒక కలరు, ఇంకొక కొన్ని రోజులు ఇంకో కలర్ డిస్ప్లే అయ్యేలాగా మనం పెట్టుకున్నట్లయితే నాలుగు కలర్స్ అనమాట. అంటే చక్కగా మాకు మల్టీ ఆర్గనైజర్ మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది డిస్ప్లే చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఖాళీగా ఉన్న బాక్స్ని ఒక కలర్ఫుల్ ఆర్గనైజర్ లాగా ఎలా రెడీ చేసి చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, మన అవసరానికి తగినట్లుగా ఎలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అన్న ఐడియాస్ని ఇంకా ఈ వీడియోలో నేను షేర్ చేసిన ఐడియాస్ని తప్పకుండా, అంటే రీయూజ్ ఐడియాస్ని తప్పకుండా ట్రై చేయండి. అలానే మీ అందరికీ డెఫినెట్గా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ ఐడియాస్ నేను మీ ముందుకు చేస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ my channel.